నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా నవీపేట మండల కేంద్రంలోని కమలాపూర్ గ్రామంలో గురువారం సాహితీ ప్రైవేట్ స్కూల్ బస్ బోల్తా పడింది. ఇద్దరు విద్యార్థులకు తీవ్ర గాయాలయ్యాయి. వారిని నిజామాబాద్ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. నవీపేటలోని సాహితీ ప్రైవేట్ స్కూలుకు చెందిన బస్సు నాడాపూర్ గ్రామం నుంచి తమ స్కూల్ విద్యార్థులను తీసుకుని నవీపేటకు వెళ్తుండగా కమలాపూర్ వద్ద ఈ ఘటన జరిగింది. ప్రమాద సమయంలో బస్సులో సుమారు ముప్పై మంది విద్యార్థులున్నట్లు తెలుస్తోంది. ఘటనలో ఇద్దరు విద్యార్థులకు గాయాలయ్యాయి. మిగతా విద్యార్థులంతా సురక్షితంగా బయటపడ్డారు. డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల బస్సు బోల్తా పడింది. ఘటనలో బస్సు బోల్తా పడినప్పటికీ విద్యార్థులంతా సురక్షితంగా ఉండడంతో సరిపోయింది. లేదంటే పెద్ద ప్రమాదమే జరిగేదని స్థానికులు అంటున్నారు.
నా పేరు మీనాక్షి. నే- మేము స్కూల్కి పోతున్నాం, ఎక్కినాం. కమలాపూర్ దేవుడి దగ్గర మ- అక్కడ గెచ్చికలు ఉన్నాయి. గెచ్చికల దగ్గర మొత్తం ఇట్లా బ్రేక్ లాగా వచ్చినాయి అంకుల్కి. అయితే మొత్తం పొలాల పడ్డాం, దెబ్బలు తాకినాయి. డ్రైవర్ నడపలేడు, కిన్నర్ నడిపి.
చాలా బాధాకరం. ఎందుకంటే ఒక ఇరవై నుంచి ముప్పై మంది పిల్లలు, మా గ్రామానికి చెందిన పిల్లలు రోజు వెళ్తారు, రోజు స్కూల్కి వెళ్తారు. మేము అన్ని అన్ని నమ్మకంతో స్కూల్ మీద యజమా యాజమాన్యం నమ్మకంతో మేము పంపిస్తున్నాము. ఈరోజు అతను డ్రైవర్ నడపకుండా క్లీనర్కి ఇచ్చి ఇంతమంది ప్రాణాలకు కొద్దిగా ఒక పది పదిహేను నిమిషాలు ఏమన్నా మిస్టేక్ అయినా పడితే ప్రాణాలు పోతుండే. అలాగే ఈ పొలం అతను కూడా మొత్తం రోడ్డుకు మొత్తం వెడల్పు లేకుండా మొత్తం నరకచ్చేస్తుండు. ముప్పై మనకు రోడ్డు నుంచి మిడిల్ నుంచి ముప్పై ఫీట్ల అరవై ఫీట్ల రోడ్డు ఇది, అంతా తక్కువ ఉన్నది రోడ్డు. ఇప్పుడు ఇట్లా పోతే ప్రాణాలు పోతే ఎవరు వస్తారు? దీని మీద అధికారులు కానీ ఆర్అండ్బి అధికారులు కానీ స్పందించి ఈ రోడ్డుపై చర్య తీసుకోవాలని నేను కోరుతున్నాను.
మోడల్ స్కూల్ వెళ్ళి నా కొడుకుని దింపేసి వస్తున్నా సార్. ఇంకా మా తమ్ముడు కొడుకు ఉంటాడు చిన్నోడు. ఇది నేను కూడా ఆ బస్సుని చూసాను ఆల్రెడీ, ఇక్కడ నుంచి చూసిన సాయిత్ వస్తుందని చెప్పి అక్కడ నుంచి కనిపిస్తుంది ఆల్రెడీ కూడా. చూసి నేనేం చేసిన, ఆ బండి అనుకో రప్ప నాకు ఎగ్దమ్ ఒక్కసారి సౌండ్ వచ్చేసింది. అది నేను కొంచెం నేను కూడా స్పీడ్గా వచ్చేసి బండి అక్కడ అంపే వచ్చేసి పెట్టేసి వాళ్ళని లేపడం ట్రై చేస్తున్నాను. నాకు కొంచెం యాక్సిడెంట్ అవుతుంది లేపిన అంతట్లో ఒక తాత వచ్చిండు. మా తాత ప్లీజ్ రావా రావా అని పిలిచి ఆయన వచ్చిండు. ఆయన వచ్చి ఆ పాటికి క్లీనర్ ఏం చేస్తుండు, పిల్లగాన్ని పైకి లేపుతున్నాడు. అతను కూడా బురదలోకి దింపిన, బురదలోకి దింపేసి అతను కూడా తీసుకుంటా ఉన్న వాళ్ళందరినీ ఒడ్డుకు లాగేసినాం మొత్తం అందరినీ. అంత లోపట్ల మొత్తం లేడీస్ అందిర్రు, మళ్ళీ మా ఊరు వాళ్ళు వచ్చిర్రు, మళ్ళీ కమలాపూర్ వాళ్ళు అందరు వచ్చారు. అందరు వచ్చి చాలా అందరూ హెల్ప్ చేసారు. మొత్తం మేడం కూడా ఇద్దరు మేడం దాంట్లో వాళ్ళని కూడా అందరినీ బయటకు తీసినాం. అందరినీ బయటకు తీసేసి కూర్చుండే పెట్టినాం. కానీ పిల్లగాళ్ళు ఏడుస్తున్నారు, చాలా భయపడిపోయారు, భయపడి ఏడుస్తున్నారు. అందరు పేరెంట్స్ కూడా మొత్తం టోటల్గా అందరు వచ్చేసారు. వచ్చిన తర్వాత ఎవరికి వాళ్ళు కలిసి మొత్తం వాళ్ళని దగ్గర తీసుకునేసరికి కొంచెం వాళ్ళు కూడా చూడలేరు. కాకపోతే ఒక ఇద్దరు ముగ్గురు దెబ్బలు తగిలినాయి. అది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. డాక్టర్ చూసి చెప్తే మరి ఏంది ఏమైంది అనేది తర్వాత ఏర్పడుతుంది మనకు.
నాలాపూర్ నుంచి నవీపేట పోయే దారి లోపల మనకు ఆంకాలమ్మ ఎదురుగా పెద్ద బావి ఉన్నది సార్. ఈ బావి లోపల మనకి ఇంతకుముందు రాష్ట్రం లోపల జరిగినటువంటి చాలా సంఘటనలు ఉన్నాయి. కాబట్టి మనం నైట్లో ఏ టైంలో రాత్రి లోపల వచ్చినా కానీ చిన్న సంఘటన జరిగినా కూడా కాబట్టి మనకు చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంది సార్. ఎందుకంటే మనకు ప్రమాదం కన్నా చికిత్స కన్నా నివారణ ముఖ్యం అన్నట్టు మనం జరగకన్నా ముందే దీన్ని పూర్తి చేసుకుంటే ఇటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ చాలా డేంజర్గా ఉన్నది సార్ పరిస్థితి. కానీ ఖచ్చితంగా ఇది ఇది పూడ్చాలి, లేకపోతే ఇది చిన్న ప్రమాదం అనుకుంటాం కానీ రేపు పెద్ద పెద్దగా అవుతుంది సార్. దీనికోసం మీరు ఆలోచన చేసి
సిక్స్టీ ఫీట్ రోడ్ ఇది, అరవై ఫీట్ల రోడ్డు మొత్తం.
అరవై ఫీట్ల రోడ్ సార్ ఇది. కాబట్టి రోడ్డు భవనాల శాఖ వారు కానీ మన గ్రామస్తులు కానీ కలిసి ఇది మొత్తం పూర్తి చేస్తేనే మంచిది సార్. లేకపోతే సార్ ఇక్కడ చూడండి మీరు ఎంత అంచు లోపల ఉన్నది. ఒక బైకు ఒక ట్రాక్టర్ వచ్చి ఇంకో బైకు రారా సార్ పరిస్థితి చూడండి. ఒక ట్రాక్టర్ వస్తే బైక్ రాదు. అరవై ఫీట్ల రోడ్డు లోపల ఇంత ఘోరంగా ఉంటే రేపటి నాడు పరిస్థితి జరిగిందనుకో దీనికి ఎవరు బాధ్యులు సార్? కాబట్టి దీని గురించి మీరు ఆలోచన చేసి దీన్ని తగిన చర్యలు తీసుకోవాల్సింది కోరుతున్నాం సార్.
ఆర్అండ్బి అధికారులు కానీ.